ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జులై నెల 23వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మిమ్మల్ని రహస్యంగా ఒకరు గమనిస్తున్నారు. ఇట్టి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అసలు ఏ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారు, ఎటువంటి విషయంలో మిమ్మల్ని అతను గమనించవలసినటువంటి పరిస్థితులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదే విధముగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1 పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతిని కనుక మనం చూసినట్లయితే గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధముగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వారం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదే విధముగా ఈ యొక్క రాశివారు వీరి యొక్క బంధాలకు, అనుబంధాలకు ప్రధానమైనటువంటి ప్రాధాన్యతను అనేది వీరి యొక్క జీవితంలో ఉంటుంది. ఇక అదే విధముగా మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ చేస్తూ ఉంటారు. ఇక మనం ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను చూసినట్లయితే అంతులేనటువంటి మీ యొక్క విశ్వాసము మరియు సులువుగా పని జరిగేటువంటి మీ యొక్క ప్రణాళికలు మీకు అయితే ఈ రోజు అయితే రిలాక్స్ ఇవ్వడానికి అయితే చాలా సమయాన్ని మిగుల్చనున్నాయి. అదేవిధముగా అలంకారాలు, నగలపైన మదుపు అనేది చేయడము అనేది మీ యొక్క అభివృద్ధిని, లాభాలను అయితే తీసుకువస్తుంది. ఇతరుల యొక్క ధ్యాసను పెద్దగా కష్టపెట్టకుండానే ఆకర్షించడానికి అయితే ఈ రోజు అయితే మీకు చాలా సరి అయినదని చెప్పవచ్చు. కలిసి గడిపినటువంటి ఆహ్లాదకరమైనటువంటి రోజులను గుర్తు చేసుకుంటూ మీ యొక్క రీఫ్రెష్ను కావడానికి ఇది చాలా మంచి టైము అని మీ యొక్క మనసుకి ఈరోజు తెలియనుంది. ఇక ఆఫీస్లో ఈ రోజున ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ యొక్క అంతర్గత శక్తియుక్తులకు ఈ రోజు అయితే ఎంతగానో దోహదపడతాయి. ఇక అదేవిధంగా వ్యక్తిగత సమయము ఎంత ముఖ్యమో తెలుసుకోగలుగుతారు. ఈ రోజు అయితే మీకు చాలా మీరు ఫ్రీగా ఉండడానికి సమయము అనేది దొరుకుతుంది. ఇక మీరు ఆడుకోవడానికి లేక జిమ్కు వెళ్ళగలుగుతారు. ఈ రోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో ఒక స్పెషల్ అనేది చేయగలుగుతుంది. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక అసలు రేపు ఏం జరగబోతుంది, ఎటువంటి రహస్యాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఆ యొక్క వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితం నుండి ఎటువంటి ప్రభావితము అనేది మీకు కలగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా వివరంగా ఇప్పుడు తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే చాలా కాలం నుండి ఒక వ్యక్తి అయితే మీ పైన అసూయను, కుళ్ళును పెంచుకున్నారు. అంటే మిమ్మల్ని చూసి జలసీగా ఫీల్ అవుతూ వస్తున్నారు. మీ పైన చెడు దృష్టిని చూయిస్తున్నారు. ఈ యొక్క చెడు దృష్టి కారణంగా మీ లైఫ్ లో దీని వలన మీరు అయితే చాలా సమస్యలను ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రోజు అయితే ఇంకా తీవ్రంగా ఆ యొక్క మనిషి అనేది మిమ్మల్ని చాలా రహస్యంగా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఏదైనా ఒక చిన్న తప్పు చేసినా కానీ, లేదంటే ఏదైనా ఒక చిన్న పొరపాటు చేసినా కానీ, ఆ యొక్క చిన్న పొరపాటుని అంతా కూడా హైలైట్ చేసి నలుగురిలోనూ కూడా మిమ్మల్ని అవమానపరచాలి అనేటువంటి ఆలోచనలతో ఈ విధంగా రహస్యంగా అయితే మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు వ్యాపారం చేసే చోట కానీ, లేదంటే ఉద్యోగం చేసే చోట కానీ, లేదు అంటే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, లేదంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కానీ ఇటువంటి వ్యక్తులు అయితే మీ యొక్క జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని అయితే రహస్యంగా గమనిస్తూ ఉంటారు. మీరు ఎటువంటి చిన్న అవకాశం ఇచ్చినా కానీ దాన్ని మీరు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని నలుగురిలోనూ కూడా అవమానపరుస్తారు. కానీ కాబట్టి ఇటువంటి అంశాల పట్ల మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే మీ యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో భాగస్వాములతో చిన్న చిన్న వివాదాలు జరిగేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయండి. కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారు అయితే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి మీ ముందుకు అయితే ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ యొక్క అవకాశము అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. కానీ మీరు ఎటువంటి నిర్ణయము తీసుకోవాలి అనుకున్నా కానీ ఏకపక్ష నిర్ణయము అనేది కాకుండా అనుభవజ్ఞుల యొక్క సలహాలతో నిర్ణయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అతి ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు అయితే కొంతమేర మీ యొక్క జీవితంలో ప్రతికూలతలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే రేపటి రోజున కనబరుస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు అయితే ఒక చిన్న పొరపాటును చేయనున్నారు. ఈ కారణంగా మీరు మీ యొక్క పై అధికారులచే కొన్ని మాటలు, కొన్ని వివాదాలు కూడా జరిగేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు అయితే ఈరోజు ఎక్కువగా చేసేటువంటి ప్రయాణాల వల్ల మీ యొక్క మైండ్ అంతా కూడా క్లమ్జీగా మిమ్మల్ని ఒక డిస్టర్బ్ చేసేటువంటి పనితీరుగా చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రోజు అయితే మీరు మీ యొక్క మూలధనము సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు అన్నీ కూడా వసూలు చేసుకోగలుగుతారు. లేదంటే కొత్త ప్రాజెక్టులు లబ్ధాల కోసం, నిధుల కోసం మీరు అయితే ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఇక అదేవిధంగా మీ యొక్క స్నేహితులు మీ యొక్క జీవిత భాగస్వామిని మీకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని, సంతోషాన్ని అయితే కలగజేస్తారు. ఇక దీనివల్ల చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వలన మీరు ఈ రోజంతా కూడా డల్గా, నిదానంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ యొక్క డేట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా విఫలం అవడం వలన మీరు కొంత నిరాశకు గురి కావాల్సి అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోబడతారు. కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామ్య వ్యాపారాలు పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. మీకు కావాలనుకున్నటువంటి విధంగా చాలా వరకు నెరవేరడంతో ఈ రోజు అంతా కూడా మీ నవ్వులను మురిపించేటువంటి రోజుగా మీ యొక్క జీవితంలో ఈ రోజు ఉంటుంది. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడపడము అనేది చాలా ముఖ్యము. ఇక అదే విధముగా అందమైనటువంటి సున్నితమైనటువంటి కమ్మని సువాసన ఉన్నటువంటి కాంతవంతమైనటువంటి పువ్వు వలె మీ యొక్క ఆశ అనేది వికసిస్తుంది. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడతారో తెలుసుకొని దానికి తగినట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ యొక్క విషయాలకే ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీ యొక్క సహాయము అవసరమైనటువంటి స్నేహితులు ఇవాళ మీకు అయితే ఖచ్చితంగా వారి కోసము మీ యొక్క సహాయాన్ని అయితే ఖచ్చితంగా అందించి తీరుతారు. ఇక మీ యొక్క ప్రేమ జీవితము ఈరోజు మీకు ఎంతో ఎంతో అద్భుతమైనటువంటి కానుకలను అందించనుంది. ఇక వృత్తిపరమైనటువంటి విషయాలకు అడ్డంకులు మీ యొక్క అనుభవాన్ని అంతా కూడా ఉపయోగించి శ్రమ పడకుండా అలవోకగా పరిష్కరించబడుతుంది. ఇక మీ యొక్క చిన్న ప్రయత్నము దాన్ని శాశ్వతంగా వాటిని అంతా కూడా తీర్చేస్తుంది. ఈరోజు ముఖ్యమైనటువంటి పనులకు సమయము అనేది కేటాయించకుండా అనవసరమైనటువంటి సమయం అయితే మీరు వేస్ట్ చేసుకోగలుగుతారు. ఇది ఈ రోజుని అంతా కూడా చెడగొట్టేస్తుంది. ఇక వైవాహిక జీవితంలో చాలా అంటే చాలా విషయాలు ఈ రోజు మీకు చాలా అద్భుతంగా తెలుస్తాయి. ఇక అదేవిధంగా ఈ రోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, మీరు ఆవ నూనెలో ఉంటుంది కదండి, ఆ యొక్క నూనెలో మీ యొక్క ముఖము యొక్క ప్రతిబింబం అనేది చూసుకోండి. ఇక అదే ఆవ నూనెలో పిండిని కలిపి తీపి పదార్థాలు అనేవి తయారు చేసి పక్షులకు పెట్టండి. ఇది మీ యొక్క ఆర్థిక వృద్ధికి ఎంతో దోహదపడుతుంది. ఇక ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీరు అయితే చాలా కాలంగా ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారం కూడా ఈ రోజు మీకు లభించబోతుంది అనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులకు మిశ్రమమైనటువంటి ఫలితాలతో రేపటి రోజున మీ యొక్క జీవితమైన అనేది సాగిపోనుంది. కాబట్టి మీ యొక్క ప్రతికూలత సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామస్మరణ అయితే అసలు మరవకండి. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా గోమాతను దానం చేయడం ద్వారా మీరు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు ఖచ్చితంగా తోడు ఉంటాయి. సో చూశారు కదండి, రేపటి రోజున ఈ యొక్క సింహరాశి వారికి మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏ విధంగా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఎవరితో మీరు చూశారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు జీవితంలో ఏదైనా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు పాటించవలసినటువంటి నియమాలు పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.